లక్ష్మి వాళ్ళ మేనేజర్ మిషనరీ చెక్ చేసే టీం లక్ష్మి వాళ్ళ దగ్గరికి వచ్చి, మేడం మేము మిషనరీ మొత్తం కూడా చెక్ చేసాము, అన్ని మిషన్స్ మంచి కండిషన్లోనే ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో లక్ష్మి ఆనందపడుతూ ఉంటుంది. అవును మేడం, అసలు ఆ మిషన్స్ వల్ల ప్రమాదం జరిగే ఆస్కారమే లేదు అని చెప్పి లక్ష్మి వాళ్ళ మేనేజర్ అంటూ ఉంటాడు. మరి మిషన్స్ అన్ని కండిషన్లో ఉన్నప్పుడు ప్రమాదం ఎలా జరుగుతుంది అని చెప్పి యూనియన్ లీడర్ రవి ప్రశ్నిస్తూ ఉంటాడు. మనీష టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ ప్రశ్నకు సమాధానం నేను చెప్తాను అంటూ మిత్ర అక్కడికి వచ్చి పైడి తల్లి ఒకసారి ఇలా రా అంటూ పైడి తల్లిని పిలుస్తాడు. ఇక పైడి తల్లిని మీడియా ముందుకు తీసుకుని వచ్చి మిత్ర ప్రమాదం ఎలా జరిగిందో చెప్పు పైడి తల్లి అని చెప్పి అంటూ ఉంటే ఇక యూనియన్ లీడర్ రవి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మొత్తానికి అలా మిత్ర అయితే పైడి తల్లిని మీడియా ముందుకు తీసుకుని వచ్చి లక్ష్మిని గెలిపిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.